రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భువనగిరి హాస్టల్లో బాలికల ఆత్మహత్య కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. బాలికలు ఆత్మహత్య చేసుకున్నారని చెబుతున్నా తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బాలికల పోస్టుమార్టం రిపోర్ట్ బయట పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కేసులో ఆరుగురుపై కేసు నమోదు చేశారు పోలీసులు. Hostel warden Shailaja, auto driver ఆంజనేయులను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.
వాళ్ళ మరణానికి కారకులైన వాళ్ళని వెంటనే సమగ్ర విచారణ జరిపించాలి. వాళ్ళ మరణంపై సమగ్ర విచారణ జరిపించాలి. ఆ లెటర్ పైన కూడా సమగ్ర విచారణ జరిపించాలి. వాళ్ళు రాసినటువంటి సుసైడ్ నోటు పై కూడా సమగ్ర విచారణ కావాలి. పీటీ మేడం తక్షణమే ఇక్కడికి.
ఇక యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇద్దరు విద్యార్థినుల ఆత్మహత్య కలకలం రేపింది. భువనగిరి ఎస్సీ బాలికల హాస్టల్లో 10వ తరగతి చదువుతున్న ఇద్దరు బాలికలు గదిలో ఫ్యాన్కు ఉరేసుకొని ప్రాణాలు తీసుకున్నారు. హైదరాబాద్లోని హబ్సీగూడకు చెందిన బాలికలు హాస్టల్లో ఉంటూ భువనగిరిలోని రెడ్డివాడ బాలికోన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నారు. రోజులాగే శనివారం స్కూలుకు వెళ్లిన విద్యార్థినులు తిరిగి సాయంత్రం హాస్టల్కు వచ్చారు. వీరిద్దరూ హాస్టల్లో ట్యూషన్కు వెళ్లలేదు. ట్యూషన్ టీచర్ పిలిస్తే రాత్రి భోజనం చేశాక వస్తామని చెప్పి గదిలోనే ఉండిపోయారు. భోజనం సమయంలో కూడా వారు రాకపోవడంతో ఓ విద్యార్థిని అనుమానంతో గది వద్దకు వెళ్లి చూడక అప్పటికే ఇద్దరు విద్యార్థినులు రెండు ఫ్యాన్లకు ఉరేసుకొని ఉన్నారు. ఇక తమ పిల్లలది ఆత్మహత్య కాదని అనుమానం వ్యక్తం చేస్తూ హాస్టల్ ఎదుట ఆందోళనకు దిగారు తల్లిదండ్రులు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
వాళ్ళ మరణానికి కారకులైన వాళ్ళని వెంటనే సమగ్ర విచారణ జరిపించాలి. వాళ్ళ మరణంపై సమగ్ర విచారణ జరిపించాలి. ఆ లెటర్ పైన కూడా సమగ్ర విచారణ జరిపించాలి. వాళ్ళు రాసినటువంటి.